Repe somavaram, grahanam విడిచిన tharuvatha మరుసటి roju కాబట్టి ఈ రోజున illu thudiche nitilo కేవలం ivi వేసి తుడిస్తే సరిపోతుంది. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. మీ intlo డబ్బే డబ్బు, kanaka varsham kurusthundi, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అలానే కాదనుకుని వెళ్ళిన వారే మీ చెంతకి వస్తారు. మీ కష్టాలకి కారణమైన వ్యక్తులు మీ నుండి దూరంగా వెళ్ళిపోతారు. ఖచ్చితంగా కూడా మీకు అన్ని పనులలో విజయాలు కలుగుతాయి. అన్ని పనులలో కూడా కలిసి వస్తుంది. వ్యాపారం యందు, ఉద్యోగం యందు మీరు ఊహించని గొప్ప ఫలితాలను చూస్తారు. వృత్తి వ్యాపారం యందు మీ యొక్క అంటే మీ యొక్క కొత్త ఆలోచనతో చాలా అద్భుతంగా రాణిస్తారు. మీ యొక్క కొత్త కొత్త ఆలోచనలు, అలానే ఒక వ్యాపారం మొదలు పెట్టాలి లేదా ఏదైనా సాధించాలి అని అనుకునేటటువంటి మీ ఆలోచన ఖచ్చితంగా కూడా అది మీకు అనుకూలంగా మారుతుంది. మీరు ఏదైతే ఆలోచించారో అది ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రతికూల శక్తులు, ప్రతికూల ప్రభావాలు అనేవి తొలగిపోతాయి. మీకు కావలసినంత ధనం ఒక్కటే కాదు, మీ చుట్టూ ఉండే చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మనకు చెడు ప్రభావాల కారణంగానే మనం జీవితంలో ఎదగకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. మనం జీవితంలో ఎదగాలి అన్నా, మనం జీవితంలో ఎదిగి మంచి అంటే పొజిషన్లో ఉండాలి అన్నా, మన కష్టాలన్నీ తొలగిపోవాలి అన్నా, ఖచ్చితంగా కూడా మనకు మంచి లాభాలు అనేవి రావాలి అన్నా కొన్ని నియమాలు అనేవి పాటించవలసి ఉంటుంది. ఆ నియమాల వల్లే మనం జీవితంలో ఎదుగుతూ ఉంటాము. మనం జీవితంలో ఎదిగి అనుకున్నది సాధించి మనకు సమాజంలో మంచి గౌరవ మర్యాదలు కూడా లభిస్తూ ఉంటాయి. అంటే సమాజం మనల్ని గౌరవించాలి, గుర్తించాలి, సమాజంలో మనకంటూ ఒక ప్రత్యేకమైన పేరు ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా మనం డబ్బు ఉండాలి. డబ్బు ఉన్నవారికి మాత్రమే ఈ రోజుల్లో మంచి పొజిషన్ అయితే ఉంది. డబ్బు ఉన్నవారికి మాత్రమే ఈ రోజుల్లో మంచి గుర్తింపు అనేది ఉంది. గుణగణాలను ఎవరూ కూడా చూడట్లేదు. పూర్వకాలంలో అయితే ఒక మనిషి గుణగణాలను మెచ్చేవారు. ఆ మనిషి మంచి గుణగణాలు కలిగి ఉంటే వారికి గౌరవ మర్యాదలు దక్కేవి. ఈ రోజుల్లో ఎంత మంచి గుణగణాలు ఉన్నా, ఎంత మంచి తెలివితేటలు ఉన్నా, ఎంత నేర్పరితనం, చాకచక్యంగా పనిచేసేటటువంటి తెలివితేటలు ఎన్ని ఉన్నా సరే అవన్నీ దేనికి కూడా పనికి రావట్లేదు. కేవలం డబ్బు ఒక్కటి ఉంటేనే గౌరవం, మర్యాద, కీర్తి, ప్రతిష్ట అన్నీ కూడా ఉంటాయి. సమాజంలో వారికంటూ గుర్తింపు ఉంటుంది. నలుగురు వారిని నవ్వుతూ మాట్లాడిస్తూ ఉంటారు. ఇలా డబ్బుతో కూడుకొని ఉన్నటువంటి సమాజంలో మనం జీవిస్తూ ఉన్నాము. కనుక ఈ సమాజంలో మరి డబ్బు అనేది కొంతమందికి తక్కువ కష్టంతోనే వస్తుంది, మరి కొంతమందికి ఎంత కష్టపడినా ఫలితం అనేది లేకుండా పోతుంది. అది వారి పాప కర్మాలపైన కూడా ఆధారపడి ఉంటుంది. అంటే వారు తెలుసో తెలియకో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా ప్రభావం అంటే వారిపైన ఎఫెక్టుని చూపిస్తూ ఉంటాయి. అలా కాకుండా మనం చేసుకున్న పుణ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ పుణ్యాలకి కూడా మంచి జరుగుతుంది. మనం పుణ్యం చేసుకుంటే పుణ్యమే జరుగుతుంది, పాపం చేసుకుంటే పాపం జరుగుతుంది. అలా కాకుండా మనం ఏదైనా సాధించాలి అని అనుకున్నాం అనుకోండి, మనం ఏదైనా సరే ఒకటి సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా దైవం యొక్క అనుగ్రహం ఉండాలి, గ్రహాలు అనుకూలంగా ఉండాలి. గ్రహాలు అనుకూలించి దైవం యొక్క అనుగ్రహం ఉంటే ఇక ఖచ్చితంగా కూడా మన జాతకం అంటే మన జాతకం మారి మనకు అన్నీ కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక గ్రహణం అనేది ఖచ్చితంగా మన జాతకం పైన మన గ్రహాల పైన ఎఫెక్టుని చూపిస్తూ ఉంటాయి. మనకు గ్రహణం అనేది సంపూర్ణంగా భారతదేశంలో కనిపిస్తుంది కనుక దీనికి పట్టు విడుపు నియమాలు అనేవి ఉన్నాయి. ఈ యొక్క పట్టు విడుపు నియమాలు అనేవి మనం పాటించవలసిందే. పట్టు విడుపు నియమాలను పాటిస్తే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మన యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. గ్రహాలు మనకి అనుకూలంగా ఉంటాయి. అలానే మన చుట్టూ ఉండే చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్న ప్రతి ఇబ్బంది నుండి కూడా బయటికి వస్తాము. అయితే ఖచ్చితంగా కూడా illu thudiche nitilo ఇది వెయ్యాలి. గ్రహణం యొక్క చెడు కిరణాలు అనేవి ఇంట్లో పడుతూ ఉంటాయి. కాబట్టి గ్రహణం విడిచిన తర్వాత illu వాకిలి శుభ్రం చేయటం, పూజ గది శుభ్రం చేయటం, దేవుళ్ళ పటాలు శుభ్రం చేయటం ఇలాంటివి మనం పాటించాల్సి ఉంటుంది. ఇలాంటివి మనం పాటించటం వల్ల మనకి మేలు జరుగుతుంది. అలానే మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. మనకి బాగా కలిసి వస్తుంది. గ్రహణం నుండి ఇక వారి జాతకాలే మారిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు. గ్రహణ ప్రభావం అనేది మంచి చెడు రెండు ఉంటుంది. మనం పాటించే నియమాలు అనేవి సరిగ్గా పాటిస్తే మనకి తప్పకుండా కూడా మేలు జరుగుతుంది. అలానే ఈ యొక్క నియమాలు అనేవి మనం పాటించటం వల్ల మన యొక్క దరిద్రాలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి తప్పకుండా విముక్తిని పొంది తీరుతాము. ఇక మరి ఈ యొక్క illu thudiche nitilo ఏది వేసి తుడవాలి? గ్రహణమైన మరుసటి రోజు somavaram రోజున illu thudiche nitilo ఏది వేసి తుడవటం వల్ల ఇంట్లో కనక varsham కురుస్తుందో, తరతరాలకి కూడా తరగని ఐశ్వర్యం అనేది వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం.
గ్రహణమైన మరుసటి రోజున ఇల్లుని తప్పకుండా శుభ్రం చేసే నీటిలో ఇవి కలిపి శుభ్రం చేస్తే ఏదైనా మూలన ఏదైనా చెడు శక్తి ఉన్నా, లేదా మన ఇంటికి ఏదైనా నెగిటివ్ శక్తి ఉన్నా, దృష్టి తగిలి ఉన్నా, నరదృష్టి ఎంత ఘోరమైన నరదృష్టి తగిలి ఉన్నా సరే ఆ నరదృష్టి కూడా తొలగిపోతుంది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన జాతకం మారుతుంది. అప్పుడే మనం చాలా సంతోషంగా జీవించగలుగుతాము. నరదృష్టి అనేది మారి అంటే ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు మనం జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుతాము. అప్పటి వరకు మనం ఎంత కష్టపడి సంపాదించినా, ఎంత కష్టపడినా ఫలితం అనేది అస్సలు ఉండదు. దానికి ప్రభావం అనేది ఉండదు. అంటే ఫలితం అనేది అస్సలు ఉండదు. ఎంత కష్టపడినా సరే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది అస్సలు ఉండదు. కాబట్టి నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. అలాంటి భయంకరమైన దోషాలను సైతం తొలగించే శక్తి అనేది కేవలం ఈ యొక్క రోజుకి ఉంటుంది. మరి illu thudiche nitilo ఇంతకీ ఏది వెయ్యాలి అంటే గనక illu thudiche nitilo ముందుగా మనం ఒక బకెట్లో లేదా మీరు ఎందులో వాటర్ తీసుకుంటే అందులో దొడ్డు ఉప్పుని వేయాలి. దొడ్డు ఉప్పు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు అనేవి మన యొక్క సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. ఇక దొడ్డు ఉప్పు, దానితో పాటు కొంచెం పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అనేది చాలా పవర్ఫుల్, చాలా మంచి సువాసనను కలిగి ఉంటుంది. అలానే సకల దేవతలకి కూడా పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. కాబట్టి illu thudiche nitilo పచ్చకర్పూరాన్ని తప్పకుండా వేయాలి. పచ్చకర్పూరాన్ని వేసిన తర్వాత అందులోనే కొంచెం గరికను వేయాలి. రెండు తులసి ఆకులు, ఒక రెండు పాల చుక్కలను కూడా వేయాలి. ఎందుకంటే పాలు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. ఈ పాలను మనం illu thudiche nitilo వేయటం వల్ల మనకి ఏవైతే నెగిటివ్ శక్తులు ఉన్నాయో అవి తొలగిపోతాయి. పాలను illu thudiche nitilo వేయటం వల్ల చెడు ప్రభావాల నుండి బయటికి వస్తాము. అలానే మన illu పరమ పవిత్రంగా మారిపోతుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా మనం పొందవచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా కూడా మనం పొందవచ్చు. కాబట్టి illu thudiche nitilo తప్పకుండా కూడా వీటిని వేసి ఇల్లుని శుభ్రం చేస్తే గ్రహణం నుండి వచ్చినటువంటి చెడు కిరణాలు, చెడు ప్రభావాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి.
ఇక illu thudiche nitilo ivi వేసి తుడవటం వల్ల ఖచ్చితంగా మన సంపద అనేది పెరిగి తీరుతుంది. అలానే మన జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోయి ఇక మనకు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. అలానే మన ఇంట్లో మనకే తెలియకుండా ఉండే దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక రేపు గ్రహణం విడిచిన తర్వాత సోమవారంతో కలిసి వస్తుంది కనుక మర్చిపోకుండా illu thudiche nitilo ivi వేసి తుడిస్తే మీ intlo ఉండే ప్రతి నెగిటివిటీ, మూల మూలన ఉండే నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.